హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారి అలంకరణ ఎలా చేయాలి, ఏ పుష్పాలను సమర్పించాలి, ఏ నైవేద్యాన్ని నివేదించాలి, ఆ రోజు ఎలాంటి దానాలు చేయాలి, అలాగే ఆ రోజు పఠించాల్సిన మంత్రం ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దేవి నవరాత్రులలో మొదటి రోజు అక్టోబర్ మూడు గురువారము పాడ్యమి తిథి హస్తా నక్షత్రం అండి. ఈ రోజు అమ్మవారిని పెట్టుకొని కలుష స్థాపన చేసి అఖండ దీపారాధన చేస్తారు. కలశ స్థాపనకి శుభ సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల మధ్య సమయంలో కలశ స్థాపనను చేసి అమ్మవారి పూజను ప్రారంభించాలండి. ఈ సమయంలో కుదరకపోతే మంచి ముహూర్తం అభిజిత్ ముహూర్తం ఉందండి. అది ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల మధ్యలో కలశ స్థాపన చేసి పూజను ప్రారంభించవచ్చు. అయితే ఈ దేవీ నవరాత్రులలో విజయవాడ కనకదుర్గ ఆలయంలో మొదటి రోజు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ అండి. ఈ రోజు మనకి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారిని ఎర్రని గులాబీ పువ్వులతో గాని, మందార పువ్వులతో గాని, తుమ్మి పువ్వులతో గాని పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ రోజు అమ్మవారికి ధరింపచేసే చీర రంగు వచ్చేసి లేత గులాబీ రంగు చీరండి. ఈ రోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం పాయసం. బాలా త్రిపుర సుందరి దేవిని ఆరాధించడం వల్ల మనకి సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతుందండి. ఈ రోజు రవికలను దానం చేయడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. దేవి నవరాత్రులలో మొదటి రోజున తప్పకుండా పఠించాల్సిన మంత్రం వచ్చేసి ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం నమః. అలాగే ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకోవాలి. లేదంటే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయి నమః అనే అనే మంత్రాలను చదువుతూ అమ్మవారిని పూజించవచ్చండి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల సంతానం కలుగుతుంది, సద్బుద్ధి కలుగుతుంది, అనుకున్న పనులు పూర్తవుతాయండి. పూజ పూర్తయిన తర్వాత ఎవరైనా ఆడపిల్లకి రవికెల గుడ్డలు దానం చేస్తే చాలా మంచిది. అలాగే శ్రీశైలం భ్రమరాంబిక ఆలయంలో మొదటి రోజు శైలపుత్రి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారి వాహనము భృంగి వాహనం అండి. ఈ అమ్మవారి యొక్క అలంకారాలు ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయండి. ఫ్రెండ్స్, దేవీ నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.